Telangana Assembly Speaker Gaddam Prasad Kumar ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గురువారం అసెంబ్లీలో స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. C M Revanth, deputy C M Bhatti Vikramarka కలిసి స్పీకర్ ప్రసాద్ కుమార్ను గౌరవపూర్వకంగా ఆయన కుర్చీలో కూర్చోబెట్టారు. అనంతరం వరుసగా ఎమ్మెల్యేలు స్పీకర్ చైర్ వద్దకు వచ్చి ప్రసాద్ కుమార్కు అభినందనలు తెలియజేశారు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ స్పీకర్ ఎన్నికకు సహకరించిన అన్ని పార్టీలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సాంప్రదాయం ముందు ముందు ఇలాగే కొనసాగాలని కోరారు. ఉమ్మడి కుటుంబ బాధ్యతలు గడ్డం ప్రసాద్కు బాగా తెలుసన్నారు. మనందరినీ సమన్వయం చేసే బాధ్యతను ఆయన సమర్థవంతంగా నిర్వహించగలరని ఆకాంక్షించారు. వికారాబాద్కు మెడికల్ కాలేజీ రావడం గడ్డం ప్రసాద్ కృషి ఫలితమేనని చెప్పుకొచ్చారు. స్పీకర్గా ఎన్నికైన గడ్డం ప్రసాద్కు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka అభినందనలు తెలిపారు. మంత్రిగా ఉన్నప్పుడు గడ్డం ప్రసాద్ చేనేత సమస్యలను పరిష్కరించారని చెప్పారు. ఆయనతో కలిసి పనిచేసినందుకు గర్వంగా ఉందన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం దిశగా గడ్డం ప్రసాద్ సలహాలు ఇవ్వాలని చెప్పారు. BRS నేత KTR ప్రసాద్ కుమార్ను అభినందించారు. స్పీకర్గా ఎన్నిక ఏకగ్రీవం చేయాలని తమ పార్టీ అధినేత KCR తమకు సూచించారని KTR చెప్పుకొచ్చారు. స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ అభ్యర్థిత్వానికి బీజేపీకి మినహా మిగిలిన అన్ని పార్టీల మద్దతు లభించింది. ఆయనకు అరవై మూడు మంది Congress సభ్యులు, ముప్పై తొమ్మిది మంది BRS సభ్యులు, ఏడుగురు ఎంఐఎం, సిపిఐకి చెందిన ఒక ఎమ్మెల్యే మద్దతు లభించినట్లయింది. దీంతో ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాగా Telangana అసెంబ్లీ తొలి దళిత స్పీకర్గా ప్రసాద్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు.